హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని దేవుని అయితే కోరుకుంటున్నాను. ముందుగా అయితే మీకు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. స్వతంత్రం వచ్చి అయితే 78 సంవత్సరాలు అయింది. ఇవాళ అయితే అందరూ అయితే మంచిగా జరుపుకున్నారు. మా ఇంట్లో అయితే అందరూ అయితే ఇంట్లోనే ఉన్నారండి. ఇవాళ అయితే చికెన్ కర్రీ పులావ్ అయితే వండుతున్నానండి. నేనైతే మీకు వండి పెట్టలేను కాబట్టి ఈ వీడియో మీకైతే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఈరోజు అయితే అందరు ఇంట్లో ఉన్నారు ఫ్రెండ్స్. మా బావ పెద్ద ఆయన కూడా ఇంట్లో ఉన్నాడు. ఇంకా పోయి స్కూల్కి పోయి అయితే వచ్చిండ్రు. సో ఇంకా అందరి కోసం ఏమైనా స్పెషల్ చేయమంటే ఈరోజు అయితే మా మదర్ అయితే పులావ్ ఇంకా చికెన్ కర్రీ చేస్తా అన్నారు.
చేస్తున్నా కూడా.
సో అదైతే చేస్తున్నారు. సో మీ అందరు కూడా స్పెషల్ కదా, మీకైతే నేను వండి పెట్టలేను, వీడియో అయితే షేర్ చేద్దామని మా మదర్ అయితే అంటున్నారు. సో ఇక్కడైతే పులావ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఏం చేస్తున్నావు?
పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేస్తున్నా.
ఆహాహా, బగారా రైస్ కాకుండా పులావ్ చేస్తున్నావా?
ఇవాళ పులావ్ చేస్తుంది అక్క, చేస్తుంది ఇవాళ పులావ్.
అది దేనికి అది?
ఇది కర్రీ, చికెన్ కర్రీ పులావ్ ఏమో అక్క చేస్తుంది ఇవాళ.
ఆహా ఆహాహా.
ఇక బగారా రైస్ ధనియా రైస్ అన్నీ తినేసాం కదా, ఇవాళ ఏంటో మరి ఏం పులావ్ చేస్తుందో అక్క.
ఏం పులావ్ చేస్తే తినే పులావ్ చేస్తుంది.
నేను చెప్పేది వెటకారంగా మాట్లాడతావు ఎందుకు? ఏం చేస్తుందంటే ఆమె ఏం చేస్తుందో అని అంటున్నా.
సో అక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కర్రీ అంట, నేనైతే పులావ్ అనుకున్నా. సో పులావ్ వచ్చేసి మా అక్క అయితే చేస్తుంది. సో ఇక్కడైతే మా మదర్ అల్లం వెల్లుల్లిపాయ అయితే నూరుకుంటున్నారు. సో ముందుగా మీ అందరికైతే happy Independence Day friends. So అందరైతే ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్కి వెళ్ళొచ్చేసి ఇంకా ఇంట్లో అయితే ఉన్నారనుకుంటా. ఈరోజు మీ అందరు ఏం స్పెషల్ చేసుకుంటున్నారో కామెంట్ అయితే చెయ్యండి. మంచి మంచి సినిమాలు వస్తాయి ఈరోజు టీవీలలో. మాకైతే కరెంట్ లేదు అసలు, పొద్దున్న పోయింది, మరి ఈరోజు వస్తుందో రాదో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అల్లం వెల్లుల్లిపాయ అప్పుడే నూరుకుంటున్నారు ఫ్రెష్గా. సో ఇంకా మీరందరు ఏం సినిమాలు చూసిండ్రు, ఏం చేస్తున్నారు అంటే ఇంకా మా అక్క అయితే అంటుంది, మనం ఎక్కడ సినిమాలు చూస్తాం రోజు, మనకి అమ్మ సినిమానే సరిపోయింది అంటుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసేస్తున్నారు. జస్ట్ నార్మల్ చికెన్, ఇంకా నార్మల్ పులావ్ చేస్తున్నాం కాబట్టి రెసిపీ మొత్తం అయితే డీటెయిల్గా అయితే చూపించట్లేదు, జస్ట్ కుకింగ్ బ్లాగ్ లాగా అయితే తీస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే మా మదర్ చికెన్ కర్రీ చేస్తుంటే ఇక్కడైతే మా అక్క అయితే పులావ్ అయితే చేస్తుంది. ఏంది ఉట్టి పుణ్యం తెచ్చి నాకు ఈడ కూర్చోబెట్టిండ్రు, మంచిగా స్టవ్ మీద వండేదాన్ని ఈ కట్టెల పొయ్యి దగ్గర నా వల్ల కావట్లేదు.
అంటే ఈరోజు అసలు పొయ్యి వెలగక బాగా అది వస్తుంది. పొయ్యి పొగ.
ఈ పొగేంది నా వల్ల కాదు అంటుంది. ఇంక ఈమైతే పొగలేదు గీగలేదు, పొగనే మింగేస్తా అంటుంది. ఏం చేస్తున్నావు? ఏమైంది? ఎట్లా చేస్తావు?
ఏముంది ఈ పొగలు, ఇది కట్టెలు, ఈ చెమటలు, ఈ వేడి, ఏంది ఫ్రెండ్స్ ఇది ఏందో మరి ఎండ ఏందో నాకు అర్థమవుతలేదు. ఏదో పోయి పోయి ఇక అయ్యాలి.
ఒక పక్క ఎండ, ఒక పక్క ఈమె కట్టెలు పోయి మండక పొగ పోతుంది. ఇక అసలు ఆగమడవ అవుతుంది.
ఇండక్షన్ స్టవ్ మీద చేసుకుంటే అయిపోద్ది.
అసలు హడావుడి హడావుడి అయిపోయింది. ఎంత చేసుకున్నా ఏం చేసినా ప్రశాంతంగా ఒక ముద్ద తినేటట్టు లేదు. ఏమంటావు నీ సబ్స్క్రైబర్స్కి?
ఏమంటాం ఫ్రెండ్స్ చూడండి, ఈ కట్టెల పొయ్యి అంటాం కానీ ఎంత బాధ అనేది అసలు మనం
థమ్స్అప్ చెప్పు.
బా అసలు ఈ పొగ మొత్తం అయితే అసలు కళ్ళల్లోకి నోట్లకి పోతుంది ఫ్రెండ్స్.
చెప్పుకోలేము.
అసలు
మన నోట్లో ముక్కులో పోయి నాకు ఇందాక ఉక్కిరి బిక్కిరి అయింది నిజంగా,
మాట మాట కూడా రావట్లేదు అసలు.
రావట్లేదు అది.
అంటే అసలు హైదరాబాద్ పోయి ఒక నెల అయితే ఉండొచ్చేటోళ్ళం. అసలు ఈ ఎండల వల్ల అస్సలు కావట్లే.
చూడండి అసలు, ఇక చూడండి
ఈ ఊరొద్దు ఏమొద్దు, అసలు హైదరాబాద్ వెళ్ళిపోదాం అంటున్నా నేను.
వెళ్ళిపోదాం, ఏం చేద్దాం ఇక, అటు అటు ఇటు ఉంటే అయిపోద్ది ఇక.
అస్సలు అవ్వట్లే.
ఎండాకాలం
ఇది మనం ఉండలేదని కాదు కానీ మరీ ఇంత ఎక్కువ ఎండలంటే.
అప్పుడు అంతే ఉండే, ఎప్పుడు ఈ ఊర్లో ఎండలు ఎక్కువే. మరి మరి సాగర్ కారు వస్తుంది, పంటలు పండుతాయి, అన్నీ బాగానే ఉంటుంది. కానీ మరి ఏందో
ఇప్పుడు కరెంట్ వచ్చింది ఆగస్టు 15, పిల్లలకి హాలిడే ఉంటుంది, పెద్దలు ఇంట్లో ఉంటారు, కొంచెం ప్రశాంతంగా ఉంటారని కరెంట్ అన్న ఉంచాలి కదా.
సిటీలో నిమిషం ఊరుకోర్రా నాయన, కరెంట్ లేకపోతే ఆడవాళ్ళే ఆడ నిలబడి ఫస్ట్ కరెంట్ లేపించుకుంటారు.
కరెంటు లేకుంటే వద్దు, ఇంకా ఈ ఊరొద్దు ఏమొద్దు మమ్మీ, హైదరాబాద్ అయితే వెళ్ళిపోదాం. నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వు రాకుంటే నేనైనా వెళ్ళిపోతా ఒక్కడిని
వెళ్ళిపోండి ఇక మీరందరినీ.
పోయి ఆ ఇంట్లో ఉంటా. ఇంకా
ఇక నేను ఒక్కదాన్ని ఉండి
మేం పోతాం, ఏమున్నాయా
ఇంకా నువ్వు డాడీ ఉండు కానీ నిజంగానే కావట్లే అసలు ఈడ.
వెళ్ళిపోండి, ఏం చేస్తావు ఇక? నన్ను వదిలేసి వెళ్ళిపోతారా మీరు?
పోతాం, ఏం చేస్తాం,
నువ్వు కూడా వెళ్ళిపోతావా?
పోతా. ఈ ఉడుకుకి నేను ఉండలేకపోతున్నా.
వస్తాం పోతాం, అప్పుడప్పుడు వస్తాం.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, తల్లిదండ్రులను వదిలి వెళ్ళిపోతారంట పిల్లలు.
నీకు రమ్మంటున్నారు, నువ్వు రానంటున్నావు కదా.
ఇలాంటి పిల్లలు చూడండి, మీరే న్యాయం చెప్పండి, ఏం కామెంట్ అయితే చేయండి. నన్ను అయితే వదిలి వెళ్ళిపోతారు.
కామెంట్ అని కాదు ఫ్రెండ్స్, పోతే అందరం పోదాం అంటున్నాం, వాళ్ళిద్దరు రారంటున్నారు. సో మేమన్నా పోతాం అంటున్నాం. అసలు ఎందుకో ఒక 4 రోజులు హైదరాబాద్లో పోయినప్పుడు మంచిగానే ఉండే ఆడ, కానీ మాకు ఈ టైము ఇల్లు కొంచెం కరెక్ట్ లేకుండే, దానివల్ల ఇబ్బంది అయింది.
అక్కడ మంచిగానే ఉండే వాతావరణం, చల్లగా.
కానీ
ఆడ బెడ్డులు గిడ్డులు వద్దంటే అన్నీ తెచ్చి ఈడ పెట్టింది, పడుకోనీకి వీలు లేకుండా.
బెడ్లు లేవు కదా, నీ బెడ్ ఉంది కదమ్మా.
అది గలీజ్ అయిపోయి నేను అసలు వండుకోలేక.
అసలు మొత్తం అయితే హడావుడి ఉంది ఫ్రెండ్స్. అసలు ఇప్పటికి కూడా ఇగో నా వాయిస్ చూడండి, మా అక్క కష్టం అసలు ఎవ్వరికి రావద్దు. మా అక్క ఇట్లా మొరటి పనులు చేయలేదు అసలు. అబ్బో
నిలబడి స్టవ్ మీద చక్క చక్క చేసేస్తుంది.
చక్క చక్క అన్ని రెడీగా ఉంటే చక్క చక్క చేసేసేది, కానీ ఈ కట్టెలు గిట్టెలు ఈ పొయ్యిలు అని చెయ్యలేం.
ఏ నిన్న చేపల కూర చేసింది. కట్ట కట్ట
చేస్తా పొయ్యి వెలిగితే ఇదే.
ఇంకా ఇదంతా మంటలేస్తుంది చీర వల్ల నాకు. ఏం చేస్తా
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ కూడా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పులావ్ కూడా అయిపోతుంది. ఏమనుకోకండి, వీడియో అయితే ప్రాపర్గా అయితే తీయలేకపోతున్నా ఈ పొగ వల్ల. కట్టెలు పచ్చిగా ఉన్నాయో లేకుంటే మా అదృష్టం బాగాలేదో కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈరోజు.
అసలు మంటలేస్తుంది ఫ్రెండ్స్. ఏమో నిప్పులో కూర్చున్నట్టే ఉంది, నిప్పు గుండంలో పోయి ఎక్కడైనా చల్లగా కూర్చొని సముద్రంలో.
మీరు చూడండి ఇక్కడ పొగ,
ఏం అసలు ఏం
అసలు పొయ్యి వెలగట్లేదు అసలు ఈరోజు, ఎందుకు ఎంత చేసినా. చూడండి పొయ్యి అస్సలు 2 నిమిషాలు వెలిగితే తర్వాత ఆరిపోతూనే ఉంది. ఇక్కడ కాగితాలు వేసి ప్లాస్టిక్ కవర్లు వేసి ఏం చేసినా వెలగట్లే అసలు. ఏమైంది మమ్మీ?
ఏంది నాయన, ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నా అసలు. ఏంది నీ కళ్ళు ఏంటి మండిపోతున్నాయి, ఇక
అసలు నీళ్ళు ఇట్లా కారిపోతున్నాయి.
కారిపోతుంది ఫ్రెండ్స్. ఏందో కానీ ఇవాళ మాత్రం అసలు
పొయ్యి అసలు చాలా అంటే చాలా సతాయించింది.
చాలా సతాయించింది పొగ చూసి
ఇగో వాయిస్ కూడా రావట్లేదు నాకైతే, పొగ మొత్తం పోయి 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 పోయి.
నా ముక్కులన్నీ ఇగో నాకు కూడా మాట
ఇక నాకు ఇది ఏమంటారు రైస్ అయితే ఇగో చూడండి, ఇప్పటికి కూడా ఏం నిప్పు అవ్వట్లే కావట్లే. కర్రీ అయితే ఇటు పెట్టి రైస్ అయితే అక్కడ పెట్టేసినాము. ఇంకా ఓపిక అయితే లేదు ఫ్రెండ్స్ ఈ పొగకి ఇక్కడ కూర్చోడానికి.
ఓపిక అస్సలు లేదు. ఒళ్ళు మండి
ఏమనుకోకండి, వీడియో అయితే సగంలోనే ఆపేయాల్సి వస్తుంది. నేను వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నా.
మా కష్టానికైతే మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సో అర్థం చేసుకుంటారు అనుకుంటా మీరు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ప్రాపర్ వీడియోతో అయితే మేము ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే సగంలోనే నేను ఆపేస్తున్నాను, నా వల్ల కావట్లే, ఇంకా
వెళ్ళిపోతావా ఇక నువ్వు?
కంటిన్యూ కూడా చేయలేను. వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాము.
చేసే మరి ఇక పాప మీరు నేను ఎట్లా ఇది చేసేస్తా.
ఇది మన అది అవుతుంటాయి, నువ్వు చదువుకో.
అవును ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది
చచ్చిపోయేలాగానే ఉన్నాయి ఇక్కడ కూర్చుంటే, ఈ ఎండకి ఈ పొయ్యిలకి వద్దమ్మా.
అసలు. చూడండి నాకు ఇక్కడ చూడండి ఈ ర్యాషెస్ ఎండకు.
సో వీడియో మొత్తం ప్రాపర్గా అయితే తీయలేకపోయాం ఫ్రెండ్స్. పొయ్యిలు అయితే వెలగక చాలా అంటే చాలా సతాయించింది. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. ప్రాపర్గా అయితే తీయలేకపోయినా కష్టాన్నైనా చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. నేను ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అని కూడా చెప్పలేకపోతున్నా. వీడియోనే సరిగ్గా తీయలేదు, ఏం చెప్తామని. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.